దేవుడు మీకు ఒక పని అప్పగించాడు. ప్రతి ఒక్కరికి కూడా, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి ఒక పని అప్పగించాడు. చూడండి, ఆది కాండము మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో దేవుడు వారిని ఆశీర్వదించెను ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి, సముద్రపు చేపలను ఆకాశ పక్షులను భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. దేవుడు ఇచ్చిన పని ఏమిటి? ఆయన ఇచ్చిన పని మనకు ఆశీర్వాదం అని వాక్యం అంటుంది. ఇద్దరు వ్యక్తులతో దేవుడి మాట చెప్తున్నాడు, ఆదాము అవ్వతో. వారిని స్త్రీగాను పురుషునిగాను నిర్మించి ఆయన చేతులతో సృజించిన తర్వాత వారితో ఈ మాట అంటున్నాడు. అనే ముందు కూడా ఆయన ఏం చేశాడంటే వారిని ఇలా ఆశీర్వదించెను. దేవుడు ఇద్దరుగా ఉన్నప్పుడు వారిని ఆశీర్వదిస్తున్నాడు. అలాగని ఒంటరిగా ఉంటే ఆశీర్వదించడంటే, నిజానికి ఒంటరిగా ఉన్న ఆశీర్వదిస్తాడు, ఇద్దరుగా ఉన్న ఆశీర్వదిస్తాడు, పది మందిగా వంద మందిగా ఉన్న ఎంత మందిగా ఉన్నా దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు ఆయన చేతులతో మనం నిర్మించబడుతున్నామన్న గురి మనకుంటే ఖచ్చితంగా దేవుడు ఆయన చేతులతో ఎవరినైతే రూపిస్తున్నాడో, ఆయన చేతికి ఎవరినైతే ఆయన చేతులకి ఎవరైతే అప్పగించుకుంటున్నారో వారిని దేవుడు ఆశీర్వదించునుగాక. ఆయన చేతి నుండి సృజించబడిన వారిని ఆయన ఆశీర్వదిస్తున్నాడు. అనగా ఆయన నడిపింపు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఆయన నడిపింపుకి మీరు అప్పగించుకోండి, మిమ్మల్ని దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. ఆయన ఒక పని కూడా అప్పగిస్తున్నాడు. ఆశీర్వాదంతో పాటు ఆ ఆశీర్వాదం అంటేనే మనకు ఇవ్వబడిన ఒక పని. ఆ పని ఏంటంటే మీరు ఫలించాలి, మీ ఫలాలు నిలిచి ఉండాలి. దేవునికి ఇష్టమైన ఫలం ఆత్మఫలం. దానిని ఆయన పని కొరకు ఉపయోగించి ఆయన కోసం మనం ప్రయాసపడుతున్నప్పుడు, మనం ఆత్మలు వర్ధిల్లి ఫలించినప్పుడు ఆయన సంతోషిస్తాడు. తర్వాత అభివృద్ధి పొందాలి మీరు అని అంటున్నాడు దేవుడు. మీరు ఫలించాలి, అభివృద్ధి పొందాలి. ఏ విషయంలో అభివృద్ధి పొందాలి? విశ్వాసంలో అభివృద్ధి పొందాలి, కృపలో అభివృద్ధి పొందాలి, ప్రేమలో అభివృద్ధి పొందాలి. ఇలా దేవుని యొక్క పరలోకం నుండి దిగి వచ్చిన వాటిలో మనం అభివృద్ధి పొందుదుము గాక. మూడో పని ఏమిటంటే విస్తరించాలి. మీరు ఉన్న చోటనే కాదు, ఇంకా వెళ్ళాలి. భూ దిగంతముల వరకు మీరు సంచరించి మీరు ఎక్కడుంటే అక్కడ ఆశీర్వాదం ఉండేటట్లుగా ప్రభు చేస్తాడు. కాబట్టి విస్తరణలోకి రావాలి. అనగా ఏమిటి దాని అర్థం? ఏమిటంటే అనేకుల్ని ప్రభులోకి నడిపించే ఒక అనుభవం విశ్వాసులుగా చేయాలి. మీరు దేవునిలో ఉన్నారు, దేవునికి స్తోత్రం. అయితే మీతో పాటు ఇంకా అనేకుల్ని ప్రభావితం చేయగలిగే ఒక జీవితం కలిగి ఉండాలి. విస్తరణ అదే. మీరు ఆశీర్వదించబడుతూ ఉంటే అనేకులు మిమ్మల్ని చూసి ఈ ఆశీర్వాదం ఎక్కడది, ఎవరిస్తున్నారని గమనిస్తారు అనేకులు. అలా గమనించినప్పుడు వాళ్ళు ప్రభు వైపుకి తిరగడానికి మొదటి మెట్టు అది. హల్లెలూయా. అలాగే మీ ప్రార్థనా జీవితం, మీ భక్తి జీవితం, ఇది కూడా దేవుని వైపు త్రిప్పడానికి ఇది ఒక మెట్టు అనమాట.
మీరు ఏ రీతిగానైనా ప్రజలను ప్రజలను ప్రభావితం చేయగలరు మీరు. దేవునికి స్తోత్రం. తర్వాత మీరు విస్తరించిన తర్వాత భూమిని నిండించాలి. భూమిని ఖాళీగా ఉంచకూడదు. ఖాళీగా ఉన్న చోట్లో దేవుని సన్నిధితో మనం నింపాలి. భూమిని నింపాలి, ఆ స్థలాన్ని నింపాలి. ఈరోజు మీ జీవితంలో కూడా ఏదైనా ఖాళీగా ఉంటే దేవుడు నింపునుగాక. ఆరోగ్యం లేదండి, ఖాళీగా అనారోగ్యంతో ఉన్నదండి పాత్ర అంటున్నారా? అయితే దేవుడు ఆరోగ్యంతో నింపబోతున్నాడు. ఇంట్లో ఏమీ లేవు నిజమే, అయితే దేవుడు నింపబోతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. భూమిని నిండించండి. ఖాళీగా ఉన్న చోట అపవాది వచ్చి కూర్చుంటాడు. ఖాళీగా ఉంచకూడదు. దానిని ఆ సమయాన్ని ఆ సమయాన్ని ఖాళీగా పెట్టకుండా ఆ సమయాన్ని ప్రార్థనతో నింపేయండి, వాక్యంతో నింపేయండి. మీరు అలా నింపండి, దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. అందుకనే చూడండి, కానా పెండ్లి విందులో శిష్యులైన వారు రాతి బాణాలను నీళ్లతో నింపేశారు. ఆ తర్వాత అక్కడ అద్భుతం జరిగింది. నింపబడిన తర్వాత అద్భుతం జరుగుతుంది. హల్లెలూయా. నిండిపోండి, వాక్యంతో నింప నింపబడండి, విశ్వాసంతో నింపబడండి, ప్రార్థనతో నింపబడండి, పరిశుద్ధాత్మతో నింపబడండి, దేవుని కొరకైన ఆసక్తితో నింపబడండి. తద్వారా గొప్ప కార్యాలు ప్రభు చేయబోతున్నాడు. తర్వాత అక్కడ వ్రాయబడిన మాట, దేవుని బిడ్డలారా, దానిని లోపరుచుకునండి. నింపబడిన తర్వాత నిండిన దానిని లోపరుచుకోండి. మీకు అది చేతనవుతుంది. చాలాసార్లు చాలాసార్లు మనం చూస్తూ ఉండగానే కొన్నిటిని చేతులారా పోగొట్టుకుంటాం. దేవుడు చెప్తా ఉంటాడు, దానిని పట్టుకో, ఆ వ్యక్తిని పట్టుకో, వారిని స్వాధీనపరచు, నా కోసం స్వాధీనపరచు, వారిని నా కోసం తీసుకురా అంటాడు. కానీ మన మాట వినే లోపులోనే వాళ్ళు మన మాట వినే స్థితి దాటిపోయిన తర్వాత మనం అయ్యయ్యో వీళ్ళని అనవసరంగా వదిలేసేమని. ఇక వదిలిపెట్టకండి, ఎవరిని వదిలిపెట్టకండి. ప్రభు వైపుకి మార్చండి, ప్రభు వైపుకి తెప్పండి, ఓ కరపత్రిక ఇచ్చి వారిని ఆకర్షించండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. మీ ద్వారా అనేకులను ఆశీర్వదించును గాక. ఆమేన్.